Welcome back to Ashritha Collection. ముందుగా మీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. కథాన్ బనారస్ తో మీ ముందుకు వచ్చేసింది Ashritha Collection. చూడొచ్చు, శారీ మొత్తం ఇలా ఉంటుంది అనమాట. ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది. ప్లస్ పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు మొత్తం ఇలా వస్తుంది అనమాట. శారీ చాలా స్మూత్ గా ఉంటుంది. దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి, చూడొచ్చు. దీంట్లో వచ్చేసి పింక్ కలర్, పింక్ శారీ. ఇట్లా టూ సైడ్స్ బార్డర్ అనేది వస్తుంది అనమాట. పింక్ కలర్. యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, కానీ ఇప్పుడు మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉంది కాబట్టి టూ థౌజండ్ లో వచ్చేస్తుంది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి మనకి. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ అన్నమాట. శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. టూ సైడ్స్ బార్డర్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. చాలా స్మూత్ గా ఉంటుంది కాబట్టి మనం ఎక్కడికైనా వేర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. దీంట్లోనే green colour, light green colour. ఇదంతా గోల్డ్ వీవింగ్, ఇది ప్రింట్ కాదు, వీవింగ్ అన్నమాట. ఇలా వీవింగ్ అనేది వస్తుంది మొత్తం, ఇలా ఉంటుంది సరే మొత్తం. దీంట్లో మరొక కలర్ వచ్చేసి, ఇందాక మనం డార్క్ బ్లూ చూసాం కదా, ఇది లైట్ బ్లూ అన్నమాట. Light blue, gold weaving. దీంట్లో మంచి పింక్, అజంతా పింక్ ఇలా ఉంటుంది శారీ మొత్తం. ఇప్పుడు ఇది మనకి దసరా ఆఫర్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది కాబట్టి టూ థౌజండ్ లోనే వచ్చేస్తుంది. ఇది బ్రింజాల్ కలర్, బ్రింజాల్ పైన గోల్డ్ కలర్ ఇంకా బాగా ఎలివేట్ అయితే ఉంటుంది. ఇలా ఉంటుంది శారీ మొత్తం. దీంట్లోనే ఇప్పుడు నేను వేర్ చేసిన శారీ, శారీ మొత్తం ఇలా ఉంటుంది, గోల్డ్ వీవింగ్ తో ఉంటుంది. ఇలా ఉంటుంది శారీ, ఇలా ఉంటుంది శారీ మొత్తం. మన Ashritha Collection లో కస్టమైజ్ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి కావాలి అంటే వన్ డే లో స్టిచ్చింగ్ అనేది చేపిస్తాం అనమాట. ప్లస్ మీకు టాజిల్స్ కావాలంటే ఇలా టాజిల్స్ కూడా ఇస్తాము. దీంట్లోనే ఇంకొక ప్యాటర్న్, ఇది వచ్చేసి మొత్తం all over work, all over design వచ్చింది కదా. దీంట్లో ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఉంటుంది. సేమ్ శారీ కాకపోతే అది ఆల్ ఓవర్ వచ్చింది, ఆల్ ఓవర్ వచ్చింది. ఇది వచ్చేసి ఓన్లీ బుట్ట వస్తుంది అనమాట. దీంట్లో కూడా సేమ్ కలర్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. బార్డర్ ఇలా ఉంటుంది, బార్డర్ హెవీగా ఉంటుంది. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా ఉంటుంది అనమాట. దీంట్లో కూడా ఇందాక మనం చూసిన కలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, బుట్ట వస్తుంది, బుట్ట వచ్చేసి బార్డర్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనకు ఆఫర్ లో ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఓన్లీ మీకు టూ థౌజండ్కి వస్తుంది. ఇదే కాకుండా ఫైవ్ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి ఫైవ్ గ్రామ్ సిల్వర్ కాయిన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ మీకు ఎవరికైనా నచ్చితే కాల్ చేయండి, మా నంబర్ అనేది కింద స్క్రోల్ అవుతుంది చూడండి. Thank you.